చిన్నారులు తమ మేధస్సుకు పదును పెట్టి కొత్త కొత్త ఆలోచనలతో విద్యా ప్రమాణాలను మెరుగుపరుచుకునేందుకు Vidya Sanskar Montessori house of children's కృషి చేస్తుందని నగరంలోని భాగ్యనగర్లోని Vidya Sanskar Montessori house of చిల్డ్రన్స్లో విద్యార్థులు అద్భుతమైన ప్రదర్శనలో అలరించారు. ఈ మేరకు అన్వేషణ్-2024 పేరిట పాఠశాలలో మేళాను ఏర్పాటు చేశారు. విద్యార్థులు అద్భుతంగా ప్రదర్శన చేసి తల్లిదండ్రులకు చక్కగా వివరించి ఆకట్టుకున్నారు. అనంతరం పాఠశాలకు చెందిన సుమారు 55 మంది విద్యార్థులు చేసిన ప్రదర్శనలను తల్లిదండ్రులు తదితరులు తిలకించారు. విద్యార్థులకు చిన్న వయసులోనే అన్ని విషయాలపై అవగాహన కలిగి ఉండాలని పాఠశాల చైర్మన్ పిన్నింటి నారాయణ రెడ్డి, డైరెక్టర్ పిన్నింటి సంగీతారెడ్డి అన్నారు. చిన్నారుల్లో నైపుణ్యతను పెంపొందించేందుకు ఆట వస్తువులు, పరికరాలచే విద్యాబోధన జరుగుతుందని చెప్పారు. ప్రతి ఏటా ఫిబ్రవరి 2వ శనివారం రోజున మేళా నిర్వహిస్తామని చెప్పారు. 90% మెటీరియల్ ద్వారా, 10% పుస్తకాల ద్వారా బోధిస్తామన్నారు. పిల్లలు స్వయంగా అన్ని తెలుసుకునేలా తీర్చిదిద్దుతామని చెప్పారు. తమ చిన్నారికి 3 సంవత్సరాల వరకు మాటలు రాకపోవడంతో ఇక్కడ చేర్పించామని, ఇప్పుడు చక్కగా మాట్లాడగలుగుతుందని తల్లిదండ్రులు తెలిపారు. విద్యార్థులే సొంతంగా ఆలోచించే స్థాయికి ఎదగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మాంటిసోరీ విద్యా ప్రమాణాలతో విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో విద్యా బోధన జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో శ్రీవాణి అంజిబాబుతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సంవత్సరము ఫిబ్రవరి సెకండ్ సాటర్డే రోజు మేము మేళా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ పిల్లలు ప్రతి ఒక్క మాంటిసోరీ ఎన్విరాన్మెంట్, మాకు ఇక్కడ రెండు ఎన్విరాన్మెంట్స్ ఉన్నాయి. ప్రీ ప్రైమరీ ఎన్విరాన్మెంట్ ఒకటి, ఎలిమెంటరీ ఎన్విరాన్మెంట్ ఒకటి. It's a mixed age group curriculum. Mixed age group curriculum మన karimnagarలో 2 to till 6 years pre primary environment, 6 to 12 years age group elementary environment రెండు ఉన్నాయి. Material through education we give here, senses through education will call here. ఇండిపెండెంట్గా చైల్డ్ తన వర్క్ చేసుకునే విధంగా ఎడ్యుకేషన్ ప్రాసెస్ ఉంటుంది. 90% will give help through the material and 10% will go through with Oxford publication text books work for the children. Independent is the main motto of Montessori.
కర్వుడ్లో lemon తాకకుండా వెళ్ళే గేమ్ అండి. ఈ మాంటిసోరీ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుందండి. పిల్లలకి ఏంటి అంటే వాళ్ళే స్వయంగా అన్నీ తెలుసుకునే విధంగా ఉంటుంది. మనం ఏంటి అంటే పేరెంట్స్ ఇంట్లో ఇది చెయ్యి అది చెయ్యి అని వేలు పెట్టి చూపిస్తాం కదండి. అలాగే ఇక్కడ పర్సనల్ కేర్, ఒక్కొక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పర్సనల్ కేర్ ఉంటుందండి. ఇప్పుడు ఇది ప్రీ ప్రైమరీ వాళ్ళకు కూడా చాలా యాప్ట్ అండి. మనం ఇంట్లో చెప్పే విధానం ఎలా ఉంటుందో ఇక్కడ టీచర్స్ చెప్పే విధానం వాళ్ళు స్వయంగా ఏంటి అంటే డైరెక్ట్ చెప్పడం కాకుండా పిల్లలకి మార్గదర్శకత్వం ఇస్తూ వారే చేసే విధంగా ఉంటుంది.
తనకి కంప్లీట్గా 6 మంత్స్లో స్పీచ్ థెరపీ కానీ, తన వే ఆఫ్ అనలిటికల్ టీచింగ్, విద్యా సంస్కారం అవడంలో ఇచ్చిన టీచింగ్తోని తను 6 మంత్స్లో పికప్ అవడం అయింది. Plus analytical way of teaching కూడా చాలా బాగా ఇక్కడ లెర్నింగ్ ఉంది మనకి. స్టాఫ్ కానీ అందరూ టీచ్ చేయడం చాలా టైం తీసుకొని ఓపికగా పేషెన్స్ వాళ్ళతో మెటీరియల్స్ చేయించడం కానీ, సో ఇట్లా తను ఇంప్రూవ్ అయినాక వేరే ఒక 10 మెంబర్స్ పిల్లలు కూడా మా స్టాఫ్ వాళ్ళు అందరు కొలీగ్స్ కూడా చాలామంది 5, 6, 3, 4 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి స్పీచ్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమన్నా డిఫరెంట్ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా కూడా అందరూ కూడా చాలామంది పికప్ అయ్యారు పిల్లలు ఇక్కడ.